హాయ్ ఫ్రెండ్స్, ఇది పావురాలు రాకుండా నెట్ వేస్తున్నాం వరంగల్లోని హాస్పిటల్. హాస్పిటల్ పేరు వరంగల్ హాస్పిటల్. హైదరాబాద్ నుంచి వచ్చి నెట్ వేస్తున్నాం. ఇక్కడ బాగానే దగ్గరికి లేదంటే ఒక 13,000 SFT వరకు నెట్ ఇది. చూడండి, చాలా బాగా వచ్చింది. నైట్ వచ్చాము, మార్నింగ్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాం. ఈవినింగ్ కల్లా ఇంటికి మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయిపోతాం. చూడండి, మీకు కూడా ఎవరికైనా కావాలంటే వరంగల్ కానీ హనుమకొండ కానీ ఎక్కడ ఈ దగ్గరలో ఎక్కడైనా సరే, ఏపీ తెలంగాణ ఎక్కడైనా సరే వర్క్ చేస్తాం ఫ్రెండ్. మీకు కావాల్సి ఉంటే మా నంబర్కు ఫోన్ చేయండి, ఎక్కడికైనా వచ్చి వర్క్ చేస్తాము. మా వర్క్ మీకు నచ్చితేనే కాల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎట్లా వచ్చిందో ఫినిషింగ్ కూడా అన్ని వీడియోలో ఉంటాయి. మీరు ఓకే అనుకుంటే రేటు కూడా రీజనబుల్ రేటు ఉంటుంది, ఎక్కువేం ఉండదు, తక్కువలోనే చేద్దాం. మీకు కోతులు కానీ పావురాలు కానీ ఇలాంటిది ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే మేము అది క్లియర్ చేస్తాం. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ప్రతి ఒక్కదానికి నెట్టేస్తాం. మీరు ఏ అడ్రస్ చెప్పినా అడ్రస్కి వచ్చి వర్క్ చేసిపోతాం. మీకు ఎలాంటి ఛార్జెస్ ఏమి ఉండవు. ఓన్లీ మనం మాట్లాడుకున్నప్పుడు ఏదైతే రేటు మాట్లాడుకుంటామో అదే రేటు. మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండవు. ఇంక్లూడింగ్ అన్ని ఆల్ ఇంక్లూడింగ్లోనే అయిపోతుంది వర్కు. మా ఛార్జీలు కానీ మా ఫుడ్ కానీ ఎలాంటిది మీకు ఉండదు. ఎంత దూరం అయినా మేమే పెట్టుకొని వచ్చి వర్క్ చేసి.